लेस्ट प्लेस कन्डिशन आइ प्ले आइ प्ले आन्ट रन आन्ट रन दिस गर्छु đi đâu vậy đó điên mất rồi đấy điên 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 ఇట్లాంటి కోటి బ్రహ్మాండ నాయకుడు సమస్త సద్గురు గందర విజయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బొమ్మవారి దివ్య అనుగ్రహ ఆశీస్లతోటి శ్రీ సత్యసాయి సేవ సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం సేవల్ని స్థానిక కొత్త బస్ స్టాండ్ ఆవరణలో ఆరంభించడం జరిగింది ప్రతి సంవత్సరం లాగానే దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా చలివేంద్ర సేవల్ని నిర్వహిస్తూ వస్తున్నాం మనము బస్ స్టాండ్ కార్యక్రమంలో ఈ సంవత్సరం కూడా యథావిధిగా మరి చక్కని చల్లని మినరల్ వాటర్ తోటి ఈ సేవలను అందిస్తున్నాము ఈ రోజు ఆరంభమైనటువంటి సేవ జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది జూన్ మిడ్ వరకు కూడా దాదాపు మూడు నెలల వరకు ఈ యొక్క సేవ అనేది నడుస్తుంది ఈ చలివేంద్రం సేవలే కాకుండా వేసవిలో సత్యసైజ్ కోసం జీవితాల పక్షాన చాలా సేవలు కూడా చేయబోతున్నాము ముఖ్యంగా ఈ సమ్మర్లో బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం కానివ్వండి అలాగే చెప్పులు ఎందుకంటే ఎండలో పని చేస్తున్నటువంటి వాళ్ళకి చెప్పులు ఇవ్వడం కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బయట పండ్లు తోడబండి ఇలా వివిధ చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి వీధి వ్యాపారులు అందరికీ కూడాను పెద్ద గొడుగులు అలాగే చిన్న గొడుగులు కూడా పండ్లు అమ్ముకునే వాళ్ళకి చిన్న గొడుగులు కూడా అంబ్రేల్లాల పంపిణీ కూడా ఉంటుంది అలాగే క్యాప్స్ కూడా ఉంటుంది సో సమ్మర్ క్యాప్స్ కూడా అందరికి ఇవ్వడం జరుగుతుంది వివిధ రకాల ఇలా సేవలు సత్యసావి సేవలు అయినటువంటివి ప్రతి సంవత్సరం కూడా సత్యసాయి సేవ సమితి రైతుల భక్షణ చేస్తూ వస్తున్నాము అన్ అందరూ కూడా భక్తులు చాలా ఆనందంతో సంతోషంతో ఒక సేవలకి సహకరిస్తూ వస్తున్నారు ఆర్థికంగా కానివ్వండి ఆ సేవారూపకంగా కానివ్వండి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భగవాన్ యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పేసి అందరినీ స్వామివారు ఇంటా వెంట జంటా కంటబడి కాపాడాలని ఐరారోగ్యాలు అశైశ్వర్యాలు సుఖ సంతోషాలు భోగభాగాలు అందరికీ నిండుగా ప్రసాదించాలని చెప్పేసి వరసార సానాథిని ప్రార్థిస్తూ జయబోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయన్